Welcome to T R V news. ఈరోజు ghatkesar మున్సిపాలిటీలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడిలక్ష్మారెడ్డి గెలుపు కొరకు ఎన్నికల ప్రచారంలో భాగంగా ghatkesar మున్సిపాలిటీ గౌరవ మేడ్చల్ శాసనసభ్యులు శ్రీ చామకూర మల్లారెడ్డి ఆదేశానుసారం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ సూచనలతో స్థానిక వార్డు కౌన్సిలర్ ఆధ్వర్యంలో NFC Nagar C two B వన్లో ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, ప్రజల సంక్షేమం కొరకు అమలు చేసిన పథకాల గురించి వివరిస్తూ బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని మన పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉండే వ్యక్తి స్థానికుడు రాగిడిలక్ష్మారెడ్డి ఈ ప్లాట్ పార్లమెంటు ఎన్నికల్లో తప్పకుండా మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేయాలని ప్రజలకు వివరిస్తూ ఇప్పుడు ఈ మల్కాజిగిరి పార్లమెంటు బరిలో రెండు జాతీయ పార్టీలు ఇక్కడ ఓటు లేని స్థానికేతరులను ఎంపీ అభ్యర్థులుగా నిలబెట్టారు. వారు పొరపాటున గెలిస్తే వాళ్ల స్వతంత్ర వ్యాపారాలు చేయటానికి మాత్రమే ఉంటారు. ఈ ప్రాంత అభివృద్ధికి మాత్రం ఆలోచించరు. కాబట్టి స్థానికుడైతే ఈ ప్రాంత అభివృద్ధికి సహాయపడతారు. కనుక పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఉప్పల వాస్తవ్యుడు, స్థానికుడు, ప్రజాసేవకుడు రాగిడిలక్ష్మారెడ్డికి కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ప్రచారం నిర్వహించడమైంది. ఈ కార్యక్రమంలో ghatkesar మున్సిపాలిటీ ఒకటో వార్డు కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి, మాజీ వార్డు సభ్యురాలు అశ్విని రెడ్డి, వార్డు బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఈడం చంద్.